Praise Lord all. ఈరోజు మన కథ సృష్టి మరియు మొదటి మనుషులు. అనగనగనగా ఓసారి ఎక్కడా ఏమీ లేని చీకటి ప్రపంచం మాత్రమే ఉండెను. వెలుగు లేదు, చెట్లు లేవు, జంతువులు మనుషులు లేరు. అప్పుడు ఒక్కసారిగా దేవుడు సెలవిచ్చెను, వెలుగు కలుగు అని. వెంటనే వెలుగు పుట్టెను, చీకటి పారిపోయెను. దేవుడు ఆ వెలుగును చూసి హర్షించెను, ఇది మంచిది అని చెప్పెను. తరువాత దేవుడు ప్రతిసారి పలికినప్పుడు అద్భుతములు జరిగెను. రెండవ దినము ఆకాశమును సృష్టించెను, నీలిరంగులో మెరిసెను. మూడవ దినము భూమిపై చెట్లు, పూలు, రకరకాల ఫలములు మొలిచెను. ఆ ఫలములు ఎర్రగా, పసుపుగా, ఆకర్షణీయంగా ఉండెను. చిన్నపిల్లలు చూసి అమ్మ మామిడి పండు కావాలి అన్నట్టు. నాలుగవ దినము గగనమండలమునందు సూర్యుడు వెలిగెను, చంద్రుడు ప్రకాశించెను, తారలు మెరిసెను. ఐదవ దినము వెన్నెల సముద్రంలో చేపలు ఈదెను, ఆకాశంలో రంగురంగుల పక్షులు ఎగిరెను. ఆరవ దినము భూమి మీద ఎలుగుబంట్లు, సింహములు, గొర్రెలు, ఎద్దులు, అన్ని జంతువులు తిరిగెను. తరువాత దేవుడు తన స్వరూపానుసారముగా ఒక మనుషుణ్ణి సృష్టించెను. పేరు ఆదాము. ఆదాముకు తోడుగా ఉండేందుకు దేవుడు ఒక స్త్రీని సృష్టించెను. ఆమె పేరే హవ్వ. వారిని దేవుడు ఒక అందమైన తోటలో ఉంచెను. పేరు ఏదెను తోట. ఆ తోట అందమైతే వర్ణన చేయలేనిది. పచ్చందనం, పువ్వులు, పండ్లు, జంతువులు, పిల్లలు చూసినట్టయితే పెద్ద పార్క్లా ఉండేది. కానీ దేవుడు వారిని ఒక విషయమందు హెచ్చరించెను, తోట మధ్యనున్న జ్ఞానవృక్ష ఫలము తినకూడదు అని. ఒకరోజు అదేనండి పాము, ఒక పాము వచ్చి హవ్వతో చెప్పెను, తినవచ్చు, ఇది మంచిదే అని. హవ్వ ఆ ఫలం తినెను. ఆమె ఆదాము కూడా ఇచ్చెను, ఆదాము కూడా అది తినెను. ఆ తరువాత వారికి తమ తప్పు తెలిసి దుఃఖించారు. దేవుడు వారిని ఏదెను తోట నుండి వెలుపలకి పంపెను. కానీ దేవుడు వారిని విడిచిపెట్టలేదు. తాను ప్రేమతో వారిని కాపాడుచుండెను. ఆ ప్రేమ ఎప్పటికీ నిలిచినది. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, మనం దేవుని మాట వినాలి. దేవుడు మనల్ని ప్రేమించెను. పాపం చేస్తే మనకు బాధ కలుగుతుంది, కానీ దేవుడు మనల్ని క్షమించెను.